నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. నా పేరు శ్రీకాంత్ శర్మ. సనాతన ధర్మ విషయాల కోసము, శాస్త్రపరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇప్పుడు చెప్పేటువంటి అంశము యథార్థంగా జరిగినటువంటిది. ఈ సంఘటన రేపు రేపు మీ జీవితంలో ఎప్పుడైనా కూడా తారసపడేటువంటి అవకాశం ఉంటుంది. వివాహం కుదిరి మరొక వారంలో వివాహం ఉంది అనగా ఒక జ్యోతిష్కుడు ఒక బాంబు పేల్చినటువంటి వార్త కన్యాదాతలకు చెప్పాడు. ఏం చెప్పాడు అంటే, అమ్మాయి జాతకాన్ని చూసి ఈ అమ్మాయి జాతకం ప్రకారము ఎవరైతే కన్యాదానం చేస్తారో కన్యాదానం చేసినటువంటి వారు మరణిస్తారు. ఇది సదరు జాతకుడు చెప్పినటువంటి విషయం. ఇలాంటి సంఘటన రేపు రేపు ఎప్పుడైనా కానీ మీ జీవితంలో మీరు ఎదురు చూ మీరు ఎదుర్కోవచ్చు. అందుకే ఈ అంశం పైన మీకు అవగాహన ఉండాలి అని ఈ వీడియో చేస్తున్నాను. ఇది యథార్థంగా జరిగినటువంటిది. మా నాకు అత్యంత సన్నిహితుడైనటువంటి ఒక స్నేహితుని ద్వారా ఈ విషయం నాకు తెలవడం జరిగింది. విషయంలోకి వెళ్తే, ఎప్పుడు కూడా ముహూర్త నిర్ణయం జరిగిన తర్వాత జాతకాల పరిశీలన అనేటువంటిది చేయరు వాస్తవానికి. ఒకవేళ చేసినా కానీ జాతకంలో ఏవైనా ప్రమాదకరములైనటువంటి దోషాలు కనబడితే కనుక జాతకం చూసినటువంటి వ్యక్తి ఆ ప్రమాదకరమైనటువంటి అంశాలను ఎవరికీ చెప్పకూడదు. అవి చాలా ప్రమాదకరము అని తనకు తెలిస్తే కనుక చెప్పకూడదు. దానికి పరిహారములను మాత్రమే సూచించాలి. కన్యాదానం చేసినటువంటి వారు కన్యాదాతలు మరణిస్తారు అని చెప్పడము చాలా ప్రమాదకరమైనటువంటి విశ్లేషణ. కనుక ఇది సదరు జాతకుడు దృష్టిలో పెట్టుకోవాలి. జాతకంలో మరణానికి సంబంధించినటువంటి విషయాలు అసలు ఎప్పుడూ ప్రస్తావించకూడదు, బయటకు చెప్పకూడదు అనేటువంటి ఒక నియమము జ్యోతిష్య శాస్త్రంలో ఉంది. కనుక మరణ సంబంధమైనటువంటి విషయాలు చెప్పరు. ఇకపోతే అమ్మాయి జాతకాన్ని చూసి తల్లిదండ్రులు మరణిస్తారు అని చెప్పడము అది ప్రమాదకరమని అనవచ్చు, లేకపోతే అది చెప్పడం కూడా సిగ్గుచేటు అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు అమ్మాయి జాతకంలో దోషం ఉంది, కన్యాదాతలు కన్యాదానం చేసినటువంటి వారు మరణిస్తారు అని అంటే కనుక, ఒకవేళ దోషం ఉండి ఉంటే ఎప్పుడైతే ఈ జ్యోతిష్కుడు చెప్పాడో అప్పుడే ఆ దోషం తొలగిపోయింది అని మనము గుర్తించవచ్చు. ఏ విధంగా తొలగిపోయింది పరిహారాలు ఏమీ చేయకుండా అంటే, ఏదైతే చెప్పకూడదో, ఏదైతే ప్రమాదము అని భావించాడో, దేనికైతే పరిహారాలు ఉండి కూడా ఆ పరిహారాల విషయం చెప్పకుండా ఇలా భయపెట్టాడో అప్పుడే ఆ జాతకంలో ఉన్నటువంటి దోషము జాతకం చెప్పినటువంటి బ్రాహ్మణునికి అంటుకుంటుంది. కనుక కన్యాదాతలు భయపడాల్సినటువంటి అవసరము లేదు. కన్యాదానము అనేటువంటిది జీవితంలో ఒక గొప్ప వరం. ఆడపిల్ల కలిగి ఉండడం గొప్ప అదృష్టం. అలాంటి కన్యాదానము చేయడం వలన ఉత్తరోత్తర పది తరాల వెనక ఉన్నటువంటి వారు, పది తరాల ముందు వచ్చేటువంటి పితృదేవతలు అందరూ కూడా కన్యాదానం వలన తరింపబడతారు. అలాంటి అదృష్టము కన్యాదానం చేసేటువంటి వారికి మాత్రమే ఉంటుంది. కనుక ఇలాంటి బుద్ధిమాలినటువంటి విషయాలు ఎవరైతే చెబుతారో అలాంటివి దయచేసి వినకండి. విన్నా కానీ మనసులో పెట్టుకొని వాటిని భయపడుతూ కన్యాదానం చేయవచ్చా చేయకూడదా అనేటువంటి మీమాంసతో మీరు కాలాన్ని వెలిబుచ్చకూడదు. దాన్ని వదిలివేయడమే సమంజసము. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారము ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషి జాతకంలో దోషాలు ఉండడం అనేటువంటిది సహజము. దోషాలు లేకుండా ఎవరి జాతకము ఉండదు. అప్పుడు జాతకం ప్రకారము జ్యోతిష శాస్త్రం ఏం చెప్తోంది? దోషాలు ఉన్నాయి, అదే సమయంలో దోషానికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా మనకు శాస్త్రంలో చెప్పబడి ఉన్నాయి. మనం ఎన్నో కథలు వింటామండి. కొన్ని సందర్భాల్లో శ్రావణ మంగళ గౌరీ వ్రతము ఇలాంటివి ఆచరిస్తూ ఉంటాం. ఇలా గౌరీ వ్రతాన్ని ఆచరించేటువంటి వారు లేదా పురాణాల్లో చాలా వరకు కథలు అమ్మాయికి అంటే వివాహమైనటువంటి అమ్మాయికి వైధవ్యం ఉంటే తొలగిపోయేటువంటి విధంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కోరుతూ గౌరీ పూజను చేసేటువంటి కథలు మనము చాలా విన్నాం. ఒక సందర్భంలో ఒక దంపతులకి పరమేశ్వరుని కోసం వారు సంతానం లేదని పరమేశ్వరుని కోసం తపస్సు చేస్తే, మీకు అల్పాయుర్దాయం కలిగినటువంటి పుత్రుడు కావాలా లేదా వైధవ్యం కలిగినటువంటి కుమార్తె కావాలా అంటే బాగా ఆలోచించుకొని అల్పాయుష్కుడైనా సరే కుమారుడు కావాలి అని కోరుకుంటారు. అప్పుడు ఆ కుమారుడు పెరిగి పెద్దవాడై వివాహం చేస్తారు. వివాహం చేసిన తర్వాత జాతకం ప్రకారము ఆ అబ్బాయి అల్పాయుష్కుడు కదా, ఇప్పుడు ఇతనికి మరణ సమయము దగ్గరకు వస్తుంది. ఎప్పుడైతే మరణ సమం సమయము ప్రాప్తించిందో అప్పుడు యమదూతలు వస్తారు. యమదూతలు వచ్చేటువంటి సమయానికి అమ్మవారు ఈ ఈ వధువుకి, ఈ అమ్మాయికి చెప్తోంది, తల్లి నువ్వు ఈ విధంగా గౌరీ పూజను ఆచరించు, ఇలా చేస్తే కనుక నీ భర్త యొక్క గండం తొలగిపోతుంది, నీ భర్త దీర్ఘాయు దీర్ఘాయుష్మంతుడు అవుతాడు అని కథ మనకు పురాణాల్లో కనబడుతుంది. ఈ కథను చాలామంది అమ్మాయిలు కూడా విని ఉంటారు. ఈ వ్రతాన్ని కూడా గౌరీ వ్రతము, మంగళగౌరీ వ్రతం లాంటివి ఆచరిస్తూ ఉంటారు. కనుక మనకు పురాణాల్లోనే వీటికి సంబంధించినటువంటి పరిహారాలు మనం చెప్పుకునేటువంటి కథలు మనం ఎన్ని వినలేదు.
జ్యోతిష శాస్త్రం ప్రకారము ప్రమాదానికి, దోషాలకు ఖచ్చితంగా పరిహారాలు ఉంటాయి. మంచి జ్ఞానం ఉన్నటువంటి పండితుడు దోషాన్ని చెప్పి ఈ దోషానికి పరిహారం ఈ విధంగా ఆచరించండి, ఇది ఆచరిస్తే కనుక దోషం తొలగిపోతుంది అని కూడా చెప్పాలి. కనుక ఎవరైతే ఇలాంటి సంఘటనను ఎదుర్కొని బాధపడుతున్నారో దయచేసి అలాంటి బాధ మనసులో పెట్టుకోకండి. అర్థమైందా?